హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే ఉద్దిపప్పుతో గారెలు చేస్తున్నానండి. దీనికోసమైతే నేను రెండు గ్లాసులు ఉద్దిపప్పుని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టేశాను. ఇది ఓన్లీ ఉద్దిపప్పే అండి, ఇంక నేనేమీ మిక్స్ చేయలేదు ఇందులో. ఇప్పుడు ఇది మిక్సీలో వేసి సరిపడా ఉప్పు, కొద్దిగా సోడా ఉప్పు వేసి మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర తరుగు, కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అది ఉల్లిపాయ ముక్కలు బాగా నలిపి వేసేసాను. ఈ ఉద్దిపప్పు రోట్లో రుబ్బితే గాన ఇలా ఎక్కువసేపు కలియబెట్టాల్సిన అవసరం లేదు. మిక్సీలో రుబ్బాం కదా, పిండిలో గాలి ఉండదు, అందుకని చేత్తోనే ఇలా గాలి బాగా నింపాలి. ఇలా గాలి నింపిన పిండి అయితే నీళ్ళల్లో వేసిన వెంటనే పైకి వచ్చేసేయాలి. అంతవరకు అయితే ఇలా చేయాలండి, అప్పుడే గారెలు చాలా బాగుంటాయి. అంతే అండి, పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే నేను వన్ అవర్ పెట్టేశానండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఆయిల్లో వేస్తే ఇవి నార నారగా లేకుండా క్రిస్పీగా ఉంటాయి వడలైతే. ఆయిల్ కూడా వేడైపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్క గారెని ఆయిల్లో వేసేస్తున్నాను. ఒకవైపు వేగిన తర్వాత ఇంకో వైపు కూడా తిప్పేసి ఇలా వేయించేస్తున్నాను. గారెలు ఈ స్టేజ్లో అయితే లోపలంతా బాగా మెత్తగా పిండి ఉడికిపోయింది, పైనంతా క్రిస్పీగా ఉందండి. ఇలాగే కూడా తినేయవచ్చు. వేడివేడిగా కావాలంటే ఈ సరిపోతాయి. మాకు ఇంకా ఒక గంట రెండు గంటల తర్వాత కూడా క్రిస్పీగా ఉండాలంటే రెండోసారి ఇవన్నీ ఆయిల్లో వేసి మళ్ళీ వేయించేస్తున్నాను. అంతే అండి, వేడివేడిగా గారెలు రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి గారెలు అయితే. ఎంత కలర్ఫుల్గా చూస్తూ ఉంటేనే తినేద్దామనిపిస్తున్నాయి కదా, చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.